Hi అండి అందరికీ, welcome to our channel srfoodsadda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. ఇది చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామా అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోండి. కలుపుకున్నాక ఒక పిడికెడు వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. తర్వాత 5-6 ఎండుమిరపకాయలు వేసుకుందాం. అవి కొంచెం మిక్స్ చేసేసుకుందాం. అవి కొంచెం మగ్గాక కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఈ మోతాదులో అయితే సరిపోతుంది. కొంచెం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం మగ్గాక సరిపడా పసుపు వేసుకుందాం. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత నేను ముందుగా ఆరబెట్టుకున్న గోంగూరను తీసుకొని దాంట్లో వేసేస్తున్నాను. ఆ గోంగూర అలా వేసాక ఒక 5-6 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదాం. సిమ్లోనే ఉంచుదామండి. తర్వాత 5-6 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం మగ్గి ఉంటుంది. తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మధ్యలో గోంగూర కొంచెం మగ్గదు. తర్వాత అది కూడా మిక్స్ చేసేసుకొని అది కూడా కొంచెం మగ్గడానికి మూత పెట్టేసుకొని ఉందాం. ఇప్పుడు మంచిగా మగ్గిపోయింది కదా అండి. ఇప్పుడు కొంచెం మెంతి పొడి వేసుకుందాం. మెంతి పొడి కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. కొంచెం మసాలా పచ్చివాసన పోయే వరకు అలా ఉడికించుకుందామండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం. మీకు సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోండి. తర్వాత వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇక ఇంతే అండి మన పచ్చడి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇది ఈ పచ్చడి కొంచెం కారంగా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్ అండి అందరికీ.